ప్రత్యేకంగా తాడేపల్లి నుంచి నెల్లూరుకు రావడం, ఆయన్ని పరామర్శించడం కూడా జరిగింది. ఈ సందర్భంగా నేను మీకు ఒక రెండు విషయాలు తెలియజేస్తా ఉన్నాను. మే 13వ తారీఖున, అంటే ఎన్నికలు జరిగిన రోజున, ఈవీఎంను కనుక అతను అన్యాయంగా అక్కడ అది బద్దలు చేసిండంటే అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, అలానే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మీడియా కానీ మే 21వ తేదీ దాకా ఎక్కడా కూడా దాన్ని ప్రస్తావించలేదు. వారికే కనుక అక్కడ అన్యాయం జరిగి ఉండుంటే, అది తప్పు అనిపించుండుంటే దాన్ని గగ్గోలు చేసి ఉండేవాళ్ళు. కానీ 9 రోజుల పాటు ఆ సందర్భాన్ని ఎక్కడా కూడా మాట్లాడలేదు. మే 21వ తేదీ రాత్రి, అంటే మే 22, అంటే సుమారుగా 9 రోజుల తర్వాత నారా లోకేష్ గారు అక్కడ జరిగినటువంటి అతి చిన్న అటుపక్క ఇటుపక్క మొత్తం కట్ చేసినటువంటి ఒక 1.5 మినిట్ వీడియోని ఆయన ట్యాగ్ చేసిన తర్వాత మే 22వ తారీఖున ఇది సమాజానికి తెలిసింది. మొట్టమొదటి మే 22వ తారీఖున ఆయన మీద ఈవీఎంలు ధ్వంసం చేసినారని కేసు పెట్టారు. తర్వాత మే 13న, అంటే ఎన్నికలు జరిగిన రోజున, ధ్వంసం అంటే ఈవీఎంను ధ్వంసం చేశారు అని చెప్పబడుతున్నటువంటి రోజున, మే 10 రోజుల తర్వాత మే 23వ తారీఖున అక్కడ 307 కేసు, అంటే ఈయన హత్యాయత్నం చేస్తున్నారని 10 రోజుల తర్వాత రెండో కేసు పెట్టారు. అంటే మొట్టమొదట ఈవీఎం ధ్వంసం చేసిన కేసు నిలబడదు, దాని మీద బెయిల్ వస్తుందన్న ఆలోచనతో 10 రోజుల తర్వాత మే 23వ తారీఖున 307 కేసుని, అంటే అక్కడ ఆ ధ్వంసం చేసేటప్పుడు ఈయన హత్యాయత్నం చేసినాడని చెప్పి ఒక కేసును కూడా పెట్టడం జరిగింది. మనమంతా కూడా వీడియోలు చూసాం. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మీద దౌర్జన్యం జరగడానికి ప్రయత్నం జరిగిందే కానీ ఈయన ఎక్కడా కూడా ఎవరిని కూడా హత్యాయత్నం చేస్తున్నట్టుగా కానీ కొడుతున్నట్టుగా కానీ మనకు ఎక్కడ కూడా వీడియోలు లేదు. ఆ తర్వాత మే 14వ తారీఖున కారంపూడిలో ఈయనకు సంబంధం లేనటువంటి కేసుకు సంబంధించి ఈయన అక్కడ ప్రత్యక్షంగా కూడా లేనటువంటి సందర్భంలో అక్కడ సిఐ గారి మీద హత్యాయత్నం చేయబడిందని మే 24వ తారీఖున మరో 307 కేసు పెట్టారు. అంటే ఈ విధంగా ఫాల్స్ కేసులు మే 13వ తారీఖున ఈ ఎలక్షన్ జరిగితే మే 22వ తారీఖున మొట్టమొదటిగా ఈవీఎంని దాన్ని ట్యాంపర్ చేసినారు, పగలగొట్టినారని మే 22న పెట్టడం, మే 23న హత్యాయత్న కేసు పెట్టడం, మే 24న మరో హత్యాయత్న కేసు పెట్టడం, ఇవన్నీ కూడా తను లేనటువంటి సందర్భంలో తన మీద తను హత్యాయత్నం చేసినట్టుగా 307 కేసులు పెట్టినటువంటి సందర్భాలని జగన్మోహన్ రెడ్డి గారు తీవ్రంగా ఖండిస్తూ, మీరు ఈవీఎంని ట్యాంపర్ చేస్తున్నారనే కేసు పెట్టినారు, దాని మీద ఆయన బెయిల్ తెచ్చుకున్నారు. కానీ ఈ 307 కేసులు పెట్టి ఆయన్ని సుమారుగా కొన్ని నెలల పాటు జైలులో నిర్బంధించాలా అనన్న ఒక ఆలోచనతో ఈ జరిగినటువంటి ప్రాసెస్ని జగన్మోహన్ రెడ్డి గారు తీవ్రంగా ఖండిస్తూ, ఇలాంటి కేవలం వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులు, వైఎస్ఆర్సీపీ నాయకుల మీద ఇలాంటి కేసులు పెట్టడం, ఇలాంటి తప్పుడు కేసులు పెట్టడం కరెక్ట్ కాదన్న ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారికి కొంత ఆరోగ్యం బాగలేకపోయినా కూడా ఆయన ప్రత్యేకంగా నెల్లూరుకి రావడం కానీ, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని పరామర్శించి ఆ కుటుంబానికి ఒక ధైర్యం చెప్పే ప్రాసెస్లో ఈ విధంగా వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ ప్రజలు కానీ ఎక్కడైనా కూడా తెలుగుదేశం పార్టీ వల్ల నష్టపోయినా, తెలుగుదేశం పార్టీ వల్ల ఇబ్బందులు పడుతున్నా కూడా పార్టీ అండగా ఉంటుంది అని చెప్పడానికి మాత్రం నేను జగన్మోహన్ రెడ్డి గారు రావడం కానీ, దానికి సంబంధించి ప్రజలు, నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున ఆయనకి మద్దతుగా నిలబడడం చాలా సంతోషాన్ని ఇచ్చింది. రాబోయే రోజుల్లో కూడా వైఎస్ఆర్సీపీకి సానుభూతి పరుల మీద ఎక్కడైనా కూడా ఏదైనా ఇబ్బంది జరిగితే పార్టీ అంతా అండగా ఉంటుంది అని మీ ద్వారా అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను.